Hi friends, welcome to my channel PriyaTharangaalu audio stories in Telugu. ఈ ఛానల్ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రమద లేఖనం పార్ట్ ఫార్టీ సిక్స్. ఏంటండి ఏదో ఆలోచిస్తూ ఉన్నారు అంటూ భర్తను అడుగుతుంది సరళ. ఏం లేదు, ఈరోజు ఏ పని లేదు. ఇలా అయితే ఎలా, ఇంట్లో సరుకులున్నాయా? ఆ ఉన్నాయండి, మరో పది రోజుల వరకు దిగులు లేదు. అప్పుడు ప్రసాద్ ప్రశాంతంగా ఫీల్ అవుతాడు. పోనీలే, ఈ లోపల ఏదో ఒక పని దొరక్కపోదు అంటాడు. మీరు కంగారు పడకండి, మనకు కూడా మంచి రోజులు వస్తాయి అంటూ ఉండగా ప్రసాద్ మొబైల్ మోగుతుంది. ఇంద్ర నెంబర్ ఇంతకుముందు వచ్చినప్పుడు సేవ్ చేసుకోవడంతో అతని పేరు చూసి ఎందుకు చేస్తున్నారో అనుకుంటాడు. అమన్ కానీ ప్రమద కానీ దొరికారా అని ఆశగా అనిపిస్తుంది అతనికి. దొరికితే బాగుంటుంది అనుకుంటూ కాల్ లిఫ్ట్ చేస్తాడు. సార్ చెప్పండి అంటాడు. బాగున్నారా ప్రసాద్? బాగున్నాను సార్, మీరెలా ఉన్నారు? మేము కూడా బాగున్నాం. మీరు కాల్ చేశారు అంటే అమన్ గారి గురించి ఏమైనా తెలిసిందా సార్? లేదు ప్రసాద్, నేను నీతో మామూలుగా మాట్లాడడానికి కాల్ చేశాను. ఇప్పుడు మాట్లాడొచ్చా? ఫ్రీగానే ఉన్నావా? అతని మాట తీరుకి ఆ పద్ధతికి ఆశ్చర్యపోతాడు ప్రసాద్. అలాంటి గొప్ప గొప్ప వాళ్ళు మాలాంటి సామాన్యులు కూడా ఫ్రీగా ఉన్నావా అని అడుగుతుండేసరికి అతనిలో ఆశ్చర్యం. మీలాంటి వాళ్ళు కాల్ చేయడమే గొప్ప విషయం సార్. అలాంటిది ఫ్రీగా ఉన్నారా అని నన్ను అడగకండి, మీకోసం ఫ్రీ చేసుకుంటాను. ఇంకా ఇప్పుడు వర్క్ ఏం లేదు సార్, ఇంట్లోనే ఉన్నాను అంటాడు ప్రసాద్. అతని మాట తీరు బాగా నచ్చుతుంది ఇంద్రకి. అందుకే అటువంటి మంచి వాళ్ళు తమతో ఉండాలని కోరుకొని ఆ నిర్ణయం తీసుకుంటాడు. అలాగే అందరినీ ఒప్పిస్తాడు కూడా. అలా ఏమీ లేదు ప్రసాద్, గొప్ప చిన్న అనేది ఏమీ లేదు. అందరం మనుషులమే. గొప్ప అంటే డబ్బులు ఉండడం కాదు, మంచితనం ఇంకా మానవత్వం. ఆ సరే కానీ నువ్వేం చేస్తుంటావు అక్కడ? ఏముంది సార్, చిన్న చిన్న పనులు చేసుకుంటాను. ఎప్పుడైనా మా అన్నయ్య క్యాటరింగ్ బిజినెస్ కోసం పిలిస్తే అక్కడికి వెళ్తా, లేదంటే ఇక్కడే ఏదైనా చిన్న చిన్న పనులు చేసుకుంటాను. కానీ పర్మనెంట్గా అయితే ఏదీ లేదు ఇప్పటి వరకు. ఏదో ఒకటి ఎప్పుడు దొరుకుతూనే ఉంటుంది టెంపరీగా, దాంతోనే నడిచిపోతూ ఉంటుంది అని చెప్తాడు ప్రసాద్. నీకు డ్రైవింగ్ వచ్చా అంటూ అడుగుతాడు ఇంద్ర. ఆ వచ్చు సార్ అంటూ చెప్తాడు. మరి ఏదైనా క్యాబ్ నడుపుకోవచ్చుగా, ఎందుకు చిన్న చిన్న పనులు అంటూ ఎదురు చూడటం? నాకు లైసెన్స్ కూడా ఉంది సార్, డ్రైవింగ్ కూడా చాలా బాగా చేస్తాను. కానీ క్యాబ్ డ్రైవింగ్ చేసుకోవాలన్నా సొంతగా ఫైనాన్స్ పెట్టాలి కదా సార్. అదీ కాక ఎవరి దగ్గరైనా డ్రైవర్గా చేరుదామంటే మాలాంటి బస్తీ వాళ్ళకి ఎవరూ జాబ్స్ ఇవ్వరు సార్ అంటూ చెప్తాడు ఒకంత బాధగా. అందుకే ఇలా చేసుకుంటున్నా చిన్న చిన్న పనులు అంటాడు ప్రసాద్. ఫైన్, నీతో ఇంతకీ నేను ఒక మాట చెప్దామని కాల్ చేశాను. ఒక విషయం మాట్లాడాలి. చెప్పండి సార్ అంటూ అడుగుతాడు ప్రసాద్. నువ్వు ఎలాగో అక్కడ హైదరాబాద్లో ఉన్నా కూడా చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఉంటావు కదా, ఇక నీకు కూడా ఒక వర్క్ ఉంటే బాగుంటుంది కదా. అందుకే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. బెంగళూరు ఫ్యామిలీతో సహా వచ్చేసేయ్. అంత మహానగరంలో ఎలా బ్రతకాలి అన్న ఆలోచన వద్దు. నీకు మా ఇంటి బ్యాక్ సైడ్ సర్వెంట్ క్వార్టర్స్ ఉంటాయి. అందులో ఒక క్వార్టర్ ఇస్తాము. నువ్వు నీ ఫ్యామిలీతో హ్యాపీగా అక్కడే ఉండిపోవచ్చు. మాకు డ్రైవర్గా జాబ్ చేయి. శాలరీ కూడా బాగానే ఇస్తా. నీ క్వార్టర్స్కి రెంట్ కట్టే పని లేదు. కరెంట్ ఇంకా వాటర్ బిల్స్ ఏమీ ఉండవు. అన్నీ కంప్లీట్గా ఫ్రీ. నువ్వు చేయటం వల్ల మా కోసం నమ్మకంగా పనిచేయడమే. మీ భార్యకు కూడా మా ఇంట్లో ఏదో ఒక పని ఇస్తాను అంటూ చెప్పడం ముగిస్తాడు ఇంద్ర. అంతా విన్న ప్రసాద్ ఫుల్ షాక్ అవుతాడు. సార్ ఏం మాట్లాడుతున్నారు? నేను చెప్పింది నిజమే. ఇక నిర్ణయం నీ చేతుల్లోనే అంటూ సైలెంట్ అవుతాడు ఇంద్ర. బాగానే ఉంది సార్, కానీ మేము బస్తీ వాళ్ళం, మీరెందుకు ఇలా చేస్తున్నారు అంటూ అడుగుతాడు. మీలాంటి నమ్మకమైన వాళ్ళు మా చుట్టూ ఉండాలని మేము ఈ నిర్ణయం తీసుకున్నాం. ప్రమద మీకేమీ కాకపోయినా కేవలం బస్తీలో ఉన్న పరిచయంతో ఆ రోజు హాస్పిటల్లో ప్రాణాలతో పోరాడుతున్న ప్రమదకి తోడుగా నిలిచారు. అప్పుడే మీ మంచితనం అర్థమైంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో మా చుట్టూ నమ్మకమైన వాళ్ళు కావాలి. ఆ నమ్మకం మీలో ఉంది. అందుకే ఈ ఆఫర్. ప్రమద మా అమ్మని కోసం ప్రాణాలు పణంగా పెట్టింది. అటువంటి ప్రమదను కూడా ఒంటరిగా వదిలేయం. తను దొరికిన తనను కూడా ఇక్కడికి తీసుకొచ్చేస్తాం. నేను చెప్పవలసిందంతా చెప్పాను. ఇక నిర్ణయం మీది. బాగా ఆలోచించుకొని నిర్ణయం చెప్పు అంటూ కాల్ కట్ చేస్తాడు ఇంద్ర. ఫోన్ పక్కన పెట్టి చాలాసేపు అదే షాక్లో ఉండిపోతాడు ప్రసాద్. సరళకు అర్థం కాదు భర్త ఎందుకు అలా ఉన్నాడో అని, ఎందుకు అంతగా ఆలోచిస్తున్నాడో అని. అమ్మని పేరు వచ్చింది కనుక బెంగళూరు నుండి కాలని అర్థమైంది. కానీ ఏం మాట్లాడారో అర్థం కాలేదు ఆమెకి. ఏమైందండి అంటూ భర్తను కదుపుతుంది. అప్పుడు ఈ లోకంలోకి వచ్చి ఇంద్ర మాట్లాడిందంతా భార్యతో చెప్పడంతో గట్టి షాక్ తగులుతుంది సరళకు కూడా. చాలాసేపు ప్రసాద్ దంపతులు ఇంద్ర చెప్పిన విషయం గురించి ఆలోచిస్తూ ఉండిపోతాడు. ఏం చేద్దాం సరళ? నేను కూడా అదే ఆలోచిస్తున్నాను. మీరు ఎలా అంటే అలానే అంటుంది ఆమె. ఇంద్ర సార్ మనకి జీవనోపాధి కల్పిస్తానంటున్నారు. ఉండడానికి రెంట్ లేని ఇల్లు ఇస్తారు. అంతకన్నా మనకేం కావాలి? నాకెందుకో ఇంద్ర సార్ చెప్పింది నచ్చింది. వెళ్ళిపోదామా బెంగళూరు అంటూ అడుగుతాడు భార్యను చూసి. సరళ చిన్నగా నవ్వి సరే అంటుంది. షాపింగ్ మాల్లో తన వర్క్ చేసుకుంటూ ఉన్న అమన్కి ప్రమద పదే పదే గుర్తుకు వస్తూ ఉంటుంది. చిన్నగా తల వెనక చేయి వేసుకుని జుట్టు రబ్ చేసుకుంటూ బ్లష్ అవుతాడు. ఏం మాయ చేశావు అమ్ములు అనుకుంటూ. ఏదో సాయంత్రం వరకు అలా తప్పక గడిపేసి బయటికి వచ్చేస్తాడు. బస్ ఎక్కి ప్రమద దగ్గరికి చేరుకుంటాడు. సరిగ్గా తన షాప్ ముందుకు రాగానే తనే బయటికి వస్తూ ఉంటుంది. ఆమెను చూడగానే అతని కళ్ళల్లో కోటి కాంతుల మెరుపు. అతన్ని చూడగానే తనను చూడగానే అతనిలో వచ్చిన ఆ మార్పు చూసి ప్రమద మనసు సంతోషంతో నిండిపోతుంది. చిరునవ్వుతో అమన్ దగ్గరకు వస్తుంది. ఇద్దరూ తిరిగి ఇంటికి ప్రయాణమవుతారు. బస్సులో మామూలుగా కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. కొద్దిసేపటికి ఇద్దరు సైలెంట్ అయిపోతారు. ప్రమద బయటికి చూస్తూ ఉంటుంది. కానీ అమన్ చూపు మాత్రం ప్రమద మీదనే ఉంటుంది.
రెప్ప వేయకుండా తన ప్రియసఖిని చూస్తూ ఉంటాడు. అనుకోకుండా అతని వైపు చూసిన ఆమెకి అతని చూపుల వాడి తగిలి సిగ్గుతో తలదించుకుంటుంది. ఎందుకు అలా చూస్తున్నారు అంటుంది చిన్నగా. చూస్తూనే ఉండాలి అనిపిస్తుందిరా, మరి నేనేం చేయను? నీ నుండి నిమిషం కూడా దూరంగా ఉండాలి అనిపించడం లేదు. అతని మాటలకి చిన్న నవ్వుతో సైలెంట్గా ఉండిపోతుంది తలదించుకొని. కొద్దిసేపటికి వాళ్ళ స్టాప్ రావడంతో ఇద్దరు దిగి ఇంటివైపు నడక ప్రారంభిస్తారు. ముందుగా శ్రీధర్ గారింటికి వెళ్ళి ఆ దంపతులను పలకరించి ఇంటికి వెళ్తారు. అమన్ ఫ్రెష్ అవ్వడానికి పైకి వెళ్ళిపోతాడు. ప్రమద తాళం తీసి లోపలికి వచ్చి డైరెక్ట్గా ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోతుంది. కొద్దిసేపటి తర్వాత బయటికి వచ్చి కిచెన్లోకి వెళ్తుంది. ఇద్దరికి టీ పెట్టి పకోడీ చేస్తుంది. వాటిని ప్లేట్లో సెట్ చేస్తుండగా రెండు బలమైన చేతులు ఆమె నడుమును చుట్టుకుంటాయి. తనకి ఇష్టమైన వారి స్పర్శ కావడంతో అతని చేతుల మీద తన చేతులు వేసి నవ్వుతూ టీ తాగండి అంటుంది. అమ్ములు, ఆ అమ్ములు, ఆ చెప్పండి. నిన్ను బాగా మిస్ అయ్యాను ఈరోజు, ఎంతగా గుర్తుకొచ్చావో తెలుసా అంటూ ఆమె మెడవంపులో బలంగా ముద్దు పెడతాడు ఎంతో ప్రేమగా. అతని తాకిడికి చిరుటా చిగురుటాకులా వణుకుతుంది ఆమె దేహం. రామ్ గారు ప్లీజ్. మిస్ you అమ్ములు, ఈరోజు అంతా నీ తలపులే. నాకు నువ్వు ఎంతలా ఎక్కేశావో ఈరోజే అర్థమైంది అంటూ పెదవులతో మెడవంపును అటు ఇటు కదిలిస్తుంటే పరవశంతో కళ్ళు మూసుకుపోతాయి ప్రమదకి. మెల్లగా ఆమెను ముందుకు తిప్పుకుంటాడు. మూసుకున్న ఆమె కళ్ళను చూసి చిన్నగా నవ్వుకొని ముందుకు వంగి ఆమె పెదవులు అందుకుంటాడు. కంగారుగా కళ్ళు తెరిచి చూస్తుంది ఊహించని ఆ పరిణామానికి. కొంటిగా కన్ను కొట్టి ముద్దులో గాఢత పెంచడంతో తెలియకుండానే ఆమె కళ్ళు మూసుకుపోయి చెయ్యి అతని చుట్టూ చేరిపోతుంది. అమ్మని ఈరోజు తన్ని ఎంతగా మిస్ అయ్యాడో ఆ ముద్దులో తెలిసిపోతుంటే ఆమె మనసు సంతోషంతో రెక్కలు తొడుగుతుంది. చాలాసేపటి తర్వాత ఆమెను వదిలి ఆమె వైపు చూస్తాడు. సిగ్గుతో అతని గుండెల మీద వాలిపోతుంది ఆమె. అందంగా నవ్వుతూ ప్రమదను తన బాహువుల్లో బలంగా బంధిస్తాడు అమన్. అతనిలో ఇమిడిపోయిన ఆమెకి వాస్తవం గుర్తుకు వచ్చి అతని షర్ట్ని భయంతో గట్టిగా పట్టుకుంటుంది. ఆమె పట్టులో తేడా ఆమె మనసులో భయాన్ని తెలపడంతో ఏమైంది అమ్ములు అంటూ లాలనగా అడుగుతాడు ఆమె వెన్ను నిమురుతూ. నన్ను ఎప్పటికీ వదలరు కదూ అంటూ అడుగుతుంది బేలగా. నా ప్రాణం పోయినా నిన్ను వదలను. నువ్వు నా ఊపిరిగా మారిపోయావు అమ్ములు. నిన్ను వదిలి నేను ఉండగలనా? ఆ మాటకు ప్రశాంతంగా అతన్ని హత్తుకొని ఉండిపోతుంది ప్రమద, మనసులో భయాలన్నీ వదిలేసి. కొద్దిసేపటికి ఇద్దరూ టీ తాగి స్నాక్స్ తింటూ ఉంటారు. మన గురించి బాబాయ్ వాళ్ళకి చెప్పేద్దాం అమన్ గారు. ఆ వీలు చూసుకొని చెప్పేద్దాం. నేను కూడా అదే అనుకుంటున్నాను. ఇద్దరూ అలా కబుర్లు చెప్పుకుంటూ ఉండిపోతారు. ఇంద్ర కాల్ చేసిన తర్వాత రోజు ప్రసాద్ అతనికి కాల్ చేస్తాడు. అప్పుడు అందరూ హాల్లోనే ఉండడంతో కొద్దిగా పక్కకు వచ్చి కాల్ లిఫ్ట్ చేస్తాడు. సార్, నేను ప్రసాద్ని. తెలుసు, చెప్పు ప్రసాద్, ఏం నిర్ణయించుకున్నావు? మీరు జీవనోపాధి కల్పిస్తాను అంటే కాదని ఎలా అనగలం సార్? మాకు మీ దగ్గరకు రావడం ఇష్టమే. ఇంద్ర పెదవులపై చిరునవ్వు చేరుతుంది. గుడ్. ఎప్పుడు బయలుదేరుతున్నావు మరి?
రెండు రోజుల్లో సార్. సరే, నువ్వు బయలుదేరే ముందు రోజు నాకు కాల్ చేయి, నేను క్వార్టర్స్ క్లీన్ చేయించి పెడతాను. అయ్యో పర్వాలేదు సార్, మేము వచ్చి చేసుకుంటామంటాడు ఇబ్బందిగా ప్రసాద్. నో ఫార్మాలిటీస్ ప్రసాద్, చెప్పింది చెయ్యి. ఓకే సార్ అని చెప్పి కాల్ కట్ చేస్తాడు ప్రసాద్. మంచి నిర్ణయం తీసుకున్నాడు అనుకుంటూ లోపలికి వెళ్తాడు ఇంద్ర. హాల్లో ఉన్న అందరికీ ప్రసాద్ నిర్ణయం చెప్తాడు. పోనీలే, మనకు కూడా ఒక నమ్మకమైన వ్యక్తి దొరుకుతాడు అని సంతోషిస్తారు వాళ్ళు కూడా. ఈ స్టోరీ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.